మిత్రులారా నమస్తే. శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణానికి హృదయపూర్వక స్వాగతం. ఇవాళ పితృపక్షంలో త్రయోదశి, భాద్రపదమాస శుక్లపక్ష పాడ్యమి నుండి అమావాస్య వరకు కలిగినటువంటి ఈ సమయాన్నే పితృపక్షము అంటాం. పుత్రులు అర్పించేటటువంటి తర్పణాదుల వల్ల పితృదేవతలు తృప్తి నొంది ముక్తిని పొందుతారు కాబట్టి ఈ పక్షాన్ని పితృపక్షము అంటాం. ఈ పితృపక్షానికి అపరపక్షం అని కూడా పేరు. అపర కర్మలు చేస్తాం కాబట్టి అపర కర్మలు అంటే తర్పణలు, తర్పణం వదలడం, పిండ ప్రదానం చేయటం, ఇలాంటి కర్మకాండలు మన పూర్వీకుల కోసం, పితృదేవతల కోసం చేస్తాం. తర్పణము అంటే పితృదేవతలకు మంత్రయుక్తంగా అర్పించేటటువంటి ఉదకదానం. ఉదకం అంటే నీరు. పిండ ప్రదానం అంటే పితృదేవతలకు అన్నం పిడచగట్టి ఆ ముద్దను అర్పించటమే పిండ ప్రదానం. అలాగే ఈ పితృపక్ష సమయంలో అన్నార్తులకు అన్నదానం చేయటం, వస్త్రదానం చేయటం, ఇలాంటి ధార్మిక కార్యక్రమాలు, అలాగే ఆధ్యాత్మిక కార్యక్రమాలు, గీతా పఠనం, పురాణ పఠనం, విష్ణు సహస్రనామ పారాయణం, ఇవన్నీ కూడా పితృదేవతలకు ఉత్తమ గతులను కలిగేలా చేసేటటువంటి కార్యక్రమాలు. అలాగే మనకి వంశాభివృద్ధిని, సకల సౌభాగ్యాల్ని వారి ద్వారా పొందే అవకాశాన్ని కల్పించే సమయం ఇది. అలాగే ఈ సమయానికి మహాలయము, మహాలయ పక్షాలు అని కూడా పేరు. పితృదేవతలకు గొప్ప ఆలయము లాంటి సమయం ఇది. మనం చేసేటటువంటి ఈ కర్మలకు శ్రాద్ధ కర్మలు అని పేరు. అంటే శ్రద్ధతో చేసేటటువంటి కర్మలే శ్రాద్ధ కర్మలు. అయితే తద్దినానికి ఈ మహాలయ పక్షంలో చేసేటువంటి కర్మకాండలకు ఏమైనా భేదం ఉందా అంటే ఒక ప్రధానమైన భేదం ఏమిటంటే, తద్దినంలో వ్యక్తి పరిమితి, కాల పరిమితి ఉంటుంది. అదే పితృపక్షంలో చేసేటటువంటి కర్మలలో ఆ భేదం, ఆ పరిమితి ఉండదు. ఉదాహరణకి స్వర్గస్థుడైన తండ్రికి మనం తద్దినం చేసేటప్పుడు తండ్రిని, తాతని, ముత్తాతని స్మరిస్తాం. అంటే మూడు తరాల వరకు మాత్రమే స్మరిస్తాం. అక్కడ కాల పరిమితి ఉంది, అంటే ఒక మూడు తరాలు.
అలాగే వ్యక్తి పరిమితి, తండ్రి, తాత, ముత్తాత కొంతమందిని మాత్రమే. అదే మనం పితృపక్షాలకు వచ్చేటప్పటికీ ఇందులో మూడు తరాలని కాదు, మన వంశములో స్వర్గస్థులైన ఎన్ని తరాలకు సంబంధించిన వ్యక్తులైనా వారందరినీ మనం ఎవరిని స్మరించుకున్నా అందరికీ కూడా ఉత్తమ గతులు ప్రాప్తించే దివ్యమైనటువంటి సమయం. కాబట్టి దీంట్లో కాల పరిమితి లేదు, వ్యక్తి పరిమితి. ఇందులో వంశములోని అనేకమైన వ్యక్తులు, అలాగే మనకు గురువులు ఉంటారు, ఆ గురువుల్ని కూడా స్మరించుకోవచ్చు. మన ప్రాణ స్నేహితులు అంటే మన వంశానికి సంబంధము లేకుండా గురువులు కానీ ప్రాణ స్నేహితులు కానీ నిస్సంతులైనటువంటి తల్లిదండ్రులు ఉంటారు కొంతమంది, పిల్లలు లేనటువంటి వారు, వారిని కూడా స్మరించుకోవటం వల్ల వారికి ఉత్తమ గతులు ప్రాప్తిస్తాయి. వారు తృప్తి చెందటం వల్ల మనకు సకల సౌభాగ్యాలు, వంశాభివృద్ధి, దీర్ఘాయుష్యు లభిస్తుంది. కాబట్టి మిత్రులారా, ఇవాళ విష్ణు సహస్రనామ పారాయణం చేసుకొని అలాంటి స్వర్గస్థులైన మన పూర్వులందరికీ ఉత్తమ గతులు ప్రాప్తించాలని ఆ శ్రీమన్నారాయణ ప్రార్థిద్దాం. స్కంద స్కందధరో ధుర్యో వరదో వాయువాహనః వాసుదేవో బృహద్భాను ఆదిదేవః పురందరః అశోకస్తారణస్తారః శూరశౌరిర్జనేశ్వరః అనుకూలస్యతావర్తః పద్మీ పద్మనిభేక్షణః పద్మనాభో అరవిందాక్షః పద్మగర్భః శరీరభృత్ మహర్ధిరుద్ధో వృద్ధాత్మా మహక్షో గరుడధ్వజః మహాక్షో గరుడధ్వజః అతులః శరభో భీమః సమయజ్ఞో హవిర్హరిః సర్వలక్షణలక్షణ్యో లక్ష్మీవాన్ సమితింజయః విక్షరో రోహితో మార్గో హేతుర్దామోదరः సహః మహీధరో మహాభాగో వేగవానమితాశనః ఉద్భవక్షోభనో దేవః శ్రీగర్భః పరమేశ్వరః కరణం కారణం కర్తా వికర్తా గహనో గుహః వ్యవసాయో వ్యవస్థానః సంస్థానస్థానదో ధ్రువః పరర్థి పరమస్పష్టః తుష్టః పుష్టసుభేక్షణః రామో విరామో విరజో మార్గో నేయో నయో నయః వీరశక్తిమతాం శ్రేష్ఠో ధర్మో ధర్మవిదుత్తమః వైకుంఠః పురుషః ప్రాణః ప్రాణదః ప్రణవః పృథుః హిరణ్యగర్భః శత్రుఘ్నో వ్యాప్తో వాయురధోక్షజః ఋతుః సుదర్శనః కాలః పరమేష్ఠీ పరిగ్రహః ఉగ్రః సంవత్సరో దక్షో విశ్రామో విశ్వదక్షిణః విస్తారస్థావరస్థాను ప్రమాణం బీజమవ్యయం అర్థోనర్థో మహాకోశో మహాభోగో మహాధనః అనిర్విన్నస్థవిష్ఠో భూః ధర్మయూపో మహామఖః నక్షత్రణేమిర్నక్షత్రీ క్షమక్షామः సమీహనః యజ్ఞయుజ్యో మహేజ్యచ్చ క్రతుః సత్రం సతాంగతిః సర్వదర్శీ నివృత్తాత్మా సర్వజ్ఞో జ్ఞానముత్తమం సువ్రతः సుముఖः సూక్ష్మः సుఘోషः సుగుదः సుహృత్ మనోహరో జితక్రోధో వీరబాహుర్విదారణः స్వాపనः స్వవశో వ్యాపీ నైకాత్మా నైకకర్మకృత్ వత్సరో వత్సలో వచ్చీ రత్నగర్భో ధనేశ్వరః ధర్మగుబ్ధర్మకుద్ధర్మీ సదక్షరమసదక్షరం అవిజ్ఞాతా సహస్రాంశుః విధాతా కృతలక్షణః గభస్తినేమి సత్వస్థः సింహో భూతమహేశ్వరః ఆదిదేవో మహాదేవో దేవేశో దేవభృద్గురుః ఉత్తరో గోపతిర్గోప్తా జ్ఞానగమ్యః పురాతనః శరీరభూతభృద్భోక్తా కపీంద్రో భూరిదక్షిణః సోమపో అమృతపः సోమః పురుజిత్ పురుషత్తమః వినయోజయः సత్యసంధో దాశార్హः సాత్వతాం పతిః జీవో వినయిత సాక్షి ముకుందో అమితవిక్రమః అంభోనిధిరనంతాత్మా మహోదధిశయో అంతకః అజో మహార్హ స్వాభావ్యో జితామిత్రః ప్రమోదనః ఆనందో నందనో నందః సత్యధర్మా త్రివిక్రమః మహర్షి కపిలాచార్యః కృతజ్ఞో మేదినీపతిః త్రిపదస్త్రిదశాధ్యక్షో మహాశృంగః కృతాంతకృత్ మహావరాహో గోవిందః సుషేణః కనకాంగది గుహ్యో గభీరో గహనో గుప్తచక్రగదాధరః వేదాస్వాంగో అజితః కృష్ణో దృఢః సంకర్షణో అచ్యుతః వరుణో వారుణో వృక్షః పుష్కరాక్షో మహామనాః భగవాన్ భగహానందీ వనమాలీ హలాయుధః ఆదిత్యో జ్యోతిరాదిత్యః సహిష్ణుర్గతిసత్తమః సుధన్వా ఖండపరశుర్దారుణో ద్రవిణప్రదః దివిస్పృక్ సర్వదృక్వ్యాసో వాచస్పతిరయోనిజః. మిత్రులారా, ధన్యవాదాలు. తర్వాతి నామాల్ని మరో వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. శుభం భూయాత్. హరి ఓం తత్సత్.